నమస్తే అండి. తన భర్త ప్రసాద్ గురించి మీడియాలో తప్పుడు ప్రచారం వస్తుంది, దాన్ని ఆపేయాలని సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేశారు ప్రముఖ సింగరు కల్పన గారు, అందరికీ తెలిసినటువంటి వారే. అయితే పని ఒత్తిడిని తట్టుకోలేక అధిక మోతాదులో నిద్ర మాత్రలు వేసుకున్నానని సింగర్ కల్పన చెప్పారు. రెండు రోజుల క్రితం ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ప్రస్తుతం ఆమె అయితే కోలుకుంటున్నారు. ఇప్పటికే తన కూతురు తల్లి ఆరోగ్యం పైన వివరణ కూడా ఇచ్చారు. తన భర్త ప్రసాద్ మంచివాడని, తన సహకారం వల్లే నేను ఈ విధంగా బయటపడ్డానని ఆమె చెప్పినటువంటిది. అయితే ఒత్తిడి కారణంగా నిద్ర లే లేదని, అందుకే ట్యాబ్లెట్స్ వేసుకున్నానని ఆమె చెప్పారు. ఇంకా ఆమె మాట్లాడుతూ మీడియాలో మా కుటుంబం పైన తప్పుడు ప్రచారం జరుగుతుందని, నా భర్త నేను కుమార్తె సంతోషంగా జీవిస్తున్నామని, నేను నలభై ఐదు సంవత్సరాల వయసులో కూడా పిహెచ్డి ఎల్ఎల్బి చేస్తున్నాను, నా భర్త సహకారం లేకపోతే ఇవన్నీ సాధ్యమయ్యేవే, ఆయన సహకరించబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అంటూ ఆయనతో నాకు ఎలాంటి మనస్పర్ధలు లేవని, మా కుటుంబం చాలా అన్యోన్యంగా ఉందని ఆమె చెప్పారు. వృత్తిపరమైనటువంటి ఒత్తిడి కారణంగా నిద్ర పట్టలేదు, దానికోసం చికిత్స తీసుకుంటున్నానని, వైద్యులు సూచించినటువంటి ఆ ప్రిస్క్రిప్షన్లో ట్యాబ్లెట్లు ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయానని, నా భర్త సరైనటువంటి సమయంలో స్పందించారని, కాలనీవాసులు పోలీసుల సహాయం వల్ల నేను ప్రాణాలతో గట్టెక్కి మీ ముందు ఉన్నానంటూ, త్వరలోనే మళ్ళీ నా పాటలతో మిమ్మల్ని అలరిస్తాను, నా భర్త సహాయం వల్లనే సహకారాల వల్లనే నచ్చినటువంటి రంగాలలో నేను రాణిస్తున్నాను, నా జీవితానికి బెస్ట్ గిఫ్ట్ నా భర్త అంటూ ఆమె చెప్పారు. నా గురించి ఆరా తీసినటువంటి వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ వీడియోలో సింగర్ కల్పన గారు తెలియజేశారు. సంగీత కుటుంబంలో పుట్టినటువంటి కల్పనను చిన్నప్పటి నుంచి కూడా కల్పనకు చిన్నప్పటి నుంచి పాటలంటే ప్రాణం, సంగీతమన్నా. అయితే చిన్ననాటి నుంచే గాయనిగా కెరీర్ ప్రారంభించారు. తెలుగు, తమిళ భాషల్లో వందలాది పాటలను పాడారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ సమయంలో ఆమె తొలి పాట పాడారు. తొంభై ఒకటిలో మహేష్ నటించినటువంటి వంశీ చిత్రంలో సరిగమ తొలి తెలుగు పాట. అక్కడ నుంచి ఆమె వెనక్కి తిరిగి చూడలేదు. ఆమె ప్రస్థానంలో దూసుకుపోతుంది సింగర్గా. కాబట్టి సింగర్గా తిరిగి వెనక్కి చూడనటువంటి విధంగా బెస్ట్ సింగర్గా కూడా ఆమె ఇప్పుడు అని చెప్పుకోవచ్చు. కనుక ఇట్లాంటి ఆమె నేరుగా వీడియోలో చెప్పినటువంటి సోషల్ మీడియా వేదికగా కాబట్టి దీన్ని ఎవరు కూడా ఇంకా ఎక్కువగా చేయకుండా వాళ్ళంతా బాగానే ఉన్నారు కాబట్టి ఈ ప్రచారాన్ని ఆపాలని కోరుకుంటూ నమస్తే.